శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి ఆగస్టు పదవ తారీఖు నుంచి పదహారు మధ్యన జరిగే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఈ వారం అంతా అద్భుత ధనయోగాలు ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా ధనస్థానంలో బుధుడు రవితో కలియడం వల్ల ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క గృహంలో అంటే మీ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం రావడం కానీ, ఒక అధికార హోదా కలగడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే వృత్తిపరంగా మీకు ఒక విధమైన గౌరవప్రదమైన హోదా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క మాటకి మీ కుటుంబంలో విలువ పెరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే రాశి యందు శుక్రుడు సంచారం వల్ల మీలో ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా స్త్రీలకి, ఎవరైతే స్త్రీలు మగవారికి కూడా వర్తిస్తుంది. ఈ టీవీ సంబంధించినటువంటి న్యూస్ రీడర్లు గాను, టీవీ యాంకర్లు గాను, అలాగే కొంతమంది సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి వారి యొక్క విద్వత్తుకి తగిన ప్రోత్సాహం లభిస్తూ ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. టెక్నికల్గా మీ యొక్క వేతనం కూడా పెరిగే అవకాశం ఉంది. అలాగే గురువు కూడా అక్కడ చేరడం వల్ల రెండు శుభగ్రహాలు రాశి యందు సంచారం వల్ల జాతకుడు ఎక్కువగా తన సామర్థ్యం పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. తన అలవాట్లలో దైనందిన జీవితంలో కొత్త కొత్త మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో ఉన్నటువంటి బలహీనతల నుంచి బయటపడి కొత్తగా తన జీవన విధానాన్ని, దైనందిన జీవితాన్ని మార్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక క్రమశిక్షణలో ఒక పద్ధతిగా వారి యొక్క జీవితం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, మంచి కార్యక్రమాలకి సహాయపడడం అది జరుగుతుంటుంది. ఈ మార్పు ఎక్కువగా విద్యార్థుల్లో కనబడడం జరుగుతుంటుంది. దానికి అనుగుణంగానే ఈ ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం కూడా జాతకుడిని విద్య యందు చాలా శ్రద్ధ పెట్టడం జరుగుతూ ఉంటుంది. మిగతా వాళ్ళు కూడా వారి వారి వృత్తిలో ఉన్నవాళ్ళు వారి వారి యొక్క వృత్తుల్లో నైపుణ్యాన్ని పెంచుకొని ఇంకా కొత్తగా ప్రజెంట్ చేయాలనే వారి యొక్క ఆశయం, దానికి తగ్గ గుర్తింపు కూడా రావడం జరుగుతుంది. చాలా వరకు ఈ వారంలో ఉద్యోగం మారాలనుకునే మీ ప్రయత్నాలు చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. అయితే మీకు కొత్త ఉద్యోగం వచ్చినప్పుడు ఈ పాత ఉద్యోగంలోనే కంటిన్యూ అవ్వాలా లేదా కొత్త దాంట్లోకి వెళ్ళాలా అన్నటువంటి సందిగ్ధత ఏర్పడడం జరుగుతుంటుంది. అయితే ఈ సమయంలో మీరు ఉద్యోగం మారితే మళ్ళీ ఎంబటనే ఒక ఆరు నెలల తర్వాత తిరిగి ఉద్యోగం మారవలసి ఉంటుంది. ఎందుకంటే దశమ స్థానంలో శని భగవానుడు వక్రగమనం ఉండడం వల్ల మీకు వృత్తిలో మార్పు వచ్చినా, మీరు వృత్తి మారినా, వృత్తిలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా అవి కొద్ది రోజులు మాత్రమే ఉండడం జరుగుతుంటుంది. మళ్ళీ శని ఎప్పుడైతే డైరెక్ట్లోకి మారుతాడో అప్పుడు మీకున్నటువంటి ఉద్యోగపరమైనటువంటి సమస్యలు తొలగిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో మీరు వేరే ఉద్యోగానికి మారితే శని రుజుమార్గంలోకి మారిన తర్వాత మళ్ళా మీరు వేరే ఉద్యోగంలోకి మారడం కానీ, తిరిగి పాత సంస్థలోకి రావడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటేనే మంచిది. మరీ ముఖ్యంగా ఈ వారంలో ఏర్పడినటువంటి మార్పు నాలుగవ స్థానంలో కుజగ్రహ సంచారం. ఇది భూములు, స్థిరాస్తులు కొనాలనే మీ యొక్క ఆలోచన చాలా వరకు నెరవేరుతుంది. అయితే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కానీ, అలాగే ఆస్తి పంపకాల విషయంలో కానీ, మీ యొక్క ఆస్తిలో కానీ గృహంలో కానీ ఎవరన్నా కబ్జా చేసి ఉన్నా, రెంట్కున్నా వారిని ఖాళీ చేయడంలో కానీ చాలా వరకు భూమికి సంబంధించినటువంటి వివాదాలు, డిస్ప్యూట్స్ ఏర్పడే అవకాశం ఉంది. అలాగే కొత్తగా స్థిరాస్తి కొనాలనుకునే వాళ్ళు ఆ అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు, రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఈ డాక్యుమెంట్లు అవి జాగ్రత్తగా పరిశీలించి, అలాగే మీరు కొన్న ఆస్తి వెంటనే మీ స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేయాలి తప్ప రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళకి ఏమాత్రం అవకాశం ఇచ్చినా తర్వాత తర్వాత మీ ఆస్తి మీకు స్వాధీనం అవడం కష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంలో ఇటువంటి విషయాల్లో ఎటువంటి మొగమాటం లేకుండా చాలా నిష్పక్షపాతంగా వ్యవహరించడం మంచిది. అంటే సాధారణంగా మీరు దూర ప్రాంతంలో ఉన్నప్పుడు, ఏదన్నా విదేశంలో ఉన్నప్పుడు మీ యొక్క సొంత ప్రాంతంలో మీ యొక్క మీకున్నటువంటి చెర ఈ కుటుంబానికి సంబంధించిన ఆస్తులు కానీ, మీ పేరును ఉన్నటువంటి ఆస్తులు కానీ, లేదంటే మీరు కొన్నటువంటి ఆస్తులు ఇతరులు దాన్ని స్వాధీనం చేసుకోవాలని, దాన్ని అనుభవించాలనే వ్యామోహం కలుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ యొక్క స్థిరాస్తులు కొంత దూరంగా ఉన్నా, మీ ఆధీనంలో లేకపోయినా దాన్ని జాగ్రత్త పరుచుకోవడం మంచిది. లేని పక్షంలో అయిన వాళ్ళే మీ ఆస్తిని కాజేయాలనే ఆలోచనలో ఉంటారు. బట్ ఏదైనా అది వారు వారి విజ్ఞత బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఏదైనా కష్టపడి సాధించినటువంటి ఆస్తి కానీ, వారసత్వంగా వచ్చిన ఆస్తి కానీ ఈ విధంగా పోగొట్టుకున్నప్పుడు మీకు ఇబ్బంది లేకపోయినా మీ తర్వాత తరం వారికో, మీ యొక్క భాగస్తులకో, అంటే భార్య లేదా భర్తకో ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు భూమికి సంబంధించిన విషయంలో ఈ వివాదాలు రాకుండా జాగ్రత్త పడడం మంచిది. ఒకవేళ అటువంటి వివాదాలు ఏమన్నా ఉంటే దాన్ని తొందరగా జాగ్రత్త పడకపోతే అది పరాధీనం అయ్యే అవకాశం ఉంటుంది. గోచార రీత్యా మనకి గోచార ఫలితాలు చాలా బాగున్నాయి, గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. అలాగే జన్మ జాతకంలో జరిగినటువంటి దశలు కూడా చాలా బాగున్నాయి. అయినప్పటికీ కూడా ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు విఫలం అవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగ ప్రయత్నాలు ఫలించకపోవడం, అలాగే సడన్గా చేస్తున్న ఉద్యోగం పోగొట్టుకొని నిరుద్యోగిగా మిగలడం, కొత్త ఉద్యోగం రాకపోవడం, అలాగే వివాహ ప్రయత్నాలు వాయిదా పడడం, అలాగే జాతకుడు ఏదో ఒక బలహీనతకు తోడై భార్యాభర్తల మధ్య విభేదాలు, ఇవన్నీ కూడా ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క ప్రభావం కూడా చాలా వరకు మీ యొక్క వ్యక్తిగత జీవితం మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. అయితే సాధారణంగా మేము ఇన్ని సంవత్సరాలుగా ఇందులో ఉంటున్నాం, ఇప్పటిదాకా బాగానే ఉంది కదా అన్నటువంటి డౌట్ రావచ్చు.
సాధారణంగా ఒక గృహం నిర్మించినప్పుడు దాని ఆయుష్ కొంత ఉంటుంది. ఆ ఆయుష్ ఉన్నంత వరకు అందులో ఉన్న వాళ్ళందరూ బాగుంటారు. కొద్దిగా ఆయుష్ తీరిపోయిన తర్వాత కొన్ని సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో సరైనటువంటి వాస్తు నియమాలు పాటించకుండా, అంటే గృహానికి శంకుస్థాపన చేయకుండా, సరైన ముహూర్తంలో గృహప్రవేశం చేయకుండా, చిన్న చిన్న వాస్తు దోషాలు ఉన్న గృహంలో నివసించినప్పుడు ఎంబట్నే దాంట్లో దిగిన ఎంబట్నే ఏదో బాంబు పెట్టినట్టు ఆ ఇబ్బంది ఏం కలగదు. ఒక ఏడు సంవత్సరాల దాకా కొన్ని లోపాలు ఉన్నప్పటికీ కూడా ఆ జాతక ప్రభావం వల్ల అయితేనే, ఆ గృహం యొక్క ముహూర్తం వల్ల అయితేనే కొంతవరకు కాపాడుతూ ఉంటుంది. దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎవరి జాతకం అంటే ఎవరి జన్మ జాతకం అయితే బాగోదో వారి మీద వాస్తు ప్రభావం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వాడొక్కడు ఆ వాస్తు ప్రభావాన్ని అనుభవిస్తూ ఉంటాడు, మిగతా వాళ్ళు చాలా వరకు బాగానే ఉంటారు. అంటే వాడి తర్వాత ఇంకొకడు అనుభవించడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో సమూహంగా చాలామంది నిరుద్యోగులుగా మారడానికి పరిశీలించినప్పుడు వారు నివసిస్తున్నటువంటి గృహంలో ఉత్తర భాగంలో, అంటే మీ యొక్క పోర్షన్లో కానీ అపార్ట్మెంట్లో కానీ ఉత్తర భాగంలో ఎటువంటి టాయిలెట్లు ఉన్నా, ఉత్తరంలో దోషం ఉన్నా జాతకుడు నెమ్మది నెమ్మదిగా నిరుద్యోగిగా మారడం జరుగుతూ ఉంటుంది. నెలకు మూడు లక్షలు సంపాదించేవాడు నెమ్మదిగా జీరో స్టేజ్కి రావడం జరుగుతూ ఉంటుంది. ఉత్తర భాగంలో దోషం ఉన్నా, ఈశాన్య భాగంలో వంట చేస్తున్న ఈ యజమాని నిరుద్యోగిగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఒకసారి మీరు పరిశీలించుకోవడం మంచిది. అయితే కుటుంబంలో ఎంత డబ్బు వచ్చినా కూడా మగవాళ్ళు వ్యసనాలకి, స్త్రీలు అనారోగ్యానికి గురవుతున్నప్పుడు కంపల్సరీగా ఆ గృహంలో ఆగ్నేయ దోషం ఉండే అవకాశం ఉంటుంది. అది బయట అవ్వచ్చు, లోనవచ్చు, ఏ విధంగా ఆగ్నేయ దోషం అవచ్చు, వీధిపోటు అవ్వచ్చు, రకరకాలుగా ఈ ఆగ్నేయ దోషం వల్ల సమస్తం కుటుంబంలో ఒకరికొకరికి విభేదాలు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని విభేదించడం ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే మీరు ఎక్కడ ఉన్నా మీ సొంత ఇల్లు అంటూ ఒకటి ఉన్నా, మీ తండ్రి గారి పాటితో కానీ వారసత్వంగా మీకు ఒక ఇల్లు ఉందనుకుందాం, ఆ ఇంట్లో మీరు ఉన్నా లేకపోయినా దాని ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడడం జరుగుతూ ఉంటుంది. మరి చాలా వరకు ఇక్కడ ప్రస్తుతం దేశ విదేశాల్లో ఉత్తర దేశంలో ఉన్నటువంటి కొంతమందికి సడన్గా ఉద్యోగం పోవడం, ఉద్యోగం రానకపోవడం, మీ సొంత ఊర్లో ఉన్నటువంటి మీరు ఎన్ని సముద్రాలు దాటినా మీ పేరెంట్స్ ఉన్నటువంటి మీ సొంత గృహంలో కంపల్సరీగా ఈశాన్య భాగ దోషం ఉండడం వల్ల మీరు ఇంటికి దూరంగా ఉంటారు. సరైనటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక అనారోగ్యం వచ్చినా, ఇంకొక సమస్య వచ్చినా అనేక విధాలుగా అనేక రూపాల్లో ధనం వ్యయమవుతుంటుంది. ఇలాంటి సమస్యలు ఎదురుతున్నప్పుడు మీ గృహంలో ఏదైనా దోషం ఉన్నదేమో కూడా ఒకసారి పరిశీలించుకొని అటువంటి దోషం ఉంటే దాన్ని సరి చేసుకోవడం, అలాగే జాతకంలో ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే టోటల్ ట్రీట్మెంట్ జరిగినట్టు ఉంటుంది. ఏదో జాతకం చూపించుకొని తూతు మంత్రంగా ఏదో శివుడికి అభిషేకం చేసేయడం, లేదంటే గృహం వాస్తు చూపించి ఏదో దోషం ఉంటే ఏదో బొమ్మ పెట్టేయడం, దానివల్ల అయితే పరిష్కారం అవ్వవు, సమస్యలు సమస్యలుగానే ఉండిపోతాయి. కాబట్టి ఎవరైనా జీవితంలో బాగుపడాలి, జీవితంలో పైకి రావాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు కంపల్సరీగా టోటల్గా ఆ గృహంలో ఉన్న వారి జాతకాలు, ఆ గృహం అన్నీ పరిశీలించుకొని వ్యక్తిగతంగా ఒక మంచి పరిహారం పరిష్కారం చేసుకుంటే కంపల్సరీగా మళ్ళా మీ యొక్క పునః మళ్ళా కొత్త జీవితం ప్రారంభమైనట్టు అందరికీ ఆదాయం పెరుగుతుంది, అందరూ సుఖంగా సంతోషంగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వాస్తు, జాతకం ఈ రెండు కూడా ప్రధానంగా పరిశీలించుకుంటే మంచిది. లేని లేకపోయినా పెద్దగా పర్వాలేదు, కానీ సడన్గా వచ్చే సమస్యలు చాలా వరకు ఈ మధ్యకాలంలో ఈ ఉద్యోగాలు పోవడం, ఈ పెళ్ళిళ్ళు విఫలం అవడం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఏదో చిన్నగా ఒకసారి మీకు తెలుసున్న మంచి మోసం దృష్టితో కాకుండా మీకు మంచి చెయ్యాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి ఒక మంచి జ్యోతిష్కుడిని మీరు ఆశ్రయిస్తే కంపల్సరిగా మీ యొక్క ఫలితాలు ఖచ్చితంగా మారుతాయి. స్వస్తి.